లలిత క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
టాలీవుడ్లో Balayya, Dil Raju, Vasishta combination hot టాపిక్గా నడుస్తోంది. బాలయ్య హీరోగా దిల్ రాజు నిర్మాణంలో బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కనుందని తెలుస్తోంది. సంక్రాంతి సీజన్ను లక్ష్యంగా పెట్టుకుని ఈ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారనే సమాచారం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ప్రస్తుతం వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తుండగా తదుపరి బాలయ్య ప్రాజెక్ట్ పైన త్వరలో క్లారిటీ రానుంది. బాలకృష్ణ ప్రస్తుతం గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. చిరంజీవితో తీసిన విశ్వంభర ఇప్పటి వరకు రిలీజ్కి నోచుకోలేదు. కారణం ఏదైనా బాలయ్య ఫ్యాన్స్ మాత్రం ఈ విషయంగా చాలా టెన్షన్ పడుతున్నారు. మొదట హనీఫ్ అన్నారు, తర్వాత కొరటాల అన్నారు, తర్వాత వివేక్ ఆత్రేయ అన్నారు, ఇప్పుడు వశిష్ఠ అంటున్నారు. అసలు ఈ కాంబినేషన్ ఎలా సెట్ అయింది, ఈ సినిమా ఎలా ఉండబోతుందన్నది ఈ వీడియోలో చూసేద్దాం. మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, విశ్వంభర రాకముందే బాలయ్యతో ఫిట్స్, సంక్రాంతికి మొదటి కర్చీఫ్ వేసిన బాలయ్య, అదిరిపోయే స్టోరీ లైన్తో వస్తున్న బాలయ్య, నెక్స్ట్ సంక్రాంతి బాలయ్యదే అంటున్న ఫ్యాన్స్. నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం టాలీవుడ్లో ఫుల్ ఫామ్లో ఉన్నాడు. వరుస విజయాలతో బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుతున్న ఆయనకు మాస్ ప్రేక్షకుల్లో అపారమైన అభిమాన వర్గం ఉంది. Action, dialogue delivery, powerful screen ప్రెజెన్స్తో బాలయ్య సినిమాలు విడుదల అవుతున్నాయంటే థియేటర్ల వద్ద పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఇటీవలే అఖండ టూతో ఓ మోస్తరు విజయాన్ని అందుకున్న ఆయన ప్రస్తుతం గోపీచంద్ మల్లేనితో ఓ మాస్ ఎంటర్టైనర్ చేస్తున్నారు. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి ఘన విజయం అందుకోవడంతో ఈ చిత్రం పైన భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా దసరా కానుకగా విడుదలయ్యే అవకాశాలున్నట్టు సినీ వర్గాలు చెబుతున్నాయి. అంతేకాదు, రాబోయే సంక్రాంతి సీజన్లో కూడా బాలకృష్ణ మరో సినిమా విడుదలయ్యేలాగా ప్లాన్ జరుగుతోందనే టాక్ వినిపిస్తోంది. బాలకృష్ణతో ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఓ భారీ ప్రాజెక్ట్ చేపట్టబోతున్నారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నైజాం, వైజాగ్ ప్రాంతాల్లో బాలకృష్ణ సినిమాలకు పంపిణీ చేసిన అనుభవం ఉన్న దిల్ రాజు ఈసారి తానే స్వయంగా ఆయనతో సినిమా నిర్మించేందుకు రంగంలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు దర్శకుడిగా మల్లిడి వశిష్ఠ పేరు వినిపించడం ఆసక్తిని రేపుతోంది. బింబిసారాతో దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న వశిష్ఠ ప్రస్తుతం చిరంజీవి హీరోగా విశ్వంభర అనే సోషియో ఫ్యాంటసీ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం తుది దశకు చేరుకోవడంతో వశిష్ఠ నెక్స్ట్ ప్రాజెక్ట్ పైన ఇండస్ట్రీలో ఆసక్తికర చర్చలు నడుస్తున్నాయి. బాలయ్య, దిల్రాజు, వశిష్ఠ కాంబినేషన్లో సినిమా వస్తే అది సంక్రాంతి బరిలో నిలుస్తుందనే ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. ఇటీవలే పలు స్టార్ హీరోల చిత్రాలు ఆ సీజన్ను లక్ష్యంగా పెట్టుకున్న నేపథ్యంలో బాలయ్య సినిమా కూడా అదే సమయంలో విడుదలయ్యే అవకాశం ఉందని అంటున్నారు.
దీనిపైన మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరో ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే వశిష్ఠ మరో స్టార్ హీరో రవితేజ కూడా కథ వినిపించినట్లు ప్రచారం జరుగుతోంది. సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్తో ఓ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవలే సైఫై జానర్ పైన ప్రేక్షకుల్లో పెరుగుతున్న ఆసక్తి దృష్ట్యా ఈ కాంబినేషన్ పైన మంచి అంచనాలు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై ఆరు మధ్యలో ఈ సినిమా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఇందులో నిజమెంతుందో తెలియాల్సి ఉంది. దర్శకుడు మల్లిడి వశిష్ఠ సినీ ప్రయాణం ఇంట్రెస్టింగ్గా సాగింది. నిర్మాత మల్లిడి సత్యనారాయణ రెడ్డి కుమారుడైన కుటుంబ నేపథ్యాన్ని ఆధారంగా చేసుకోకుండా స్వయంగా ఎదగాలని నిర్ణయించుకున్నారు. అనేక చిత్రాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసే అనుభవం సంపాదించారు. తొలుత హీరోగా పరిచయమైన ఆ ప్రయత్నం ఆశించిన ఫలితం ఇవ్వలేదు. తర్వాత దర్శకత్వం పైన దృష్టి పెట్టి బింబిసారాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఆ సినిమా విజయం వశిష్ఠకు ఇండస్ట్రీలో ప్రత్యేక క్రేజ్ని తీసుకొచ్చి పెట్టింది. ప్రస్తుతం మెగాస్టార్తో విశ్వంభర వంటి భారీ ఫ్యాంటసీ ప్రాజెక్ట్ తెరకెక్కిస్తున్న ఆయన తదుపరి బాలయ్యతో సినిమా చేస్తారనే వార్తల్లో మరింత హాట్ టాపిక్గా మారాయి. ప్రస్తుతం బాలకృష్ణ గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీని వేగంగా పూర్తి చేసి దసరా కానుకగా రిలీజ్ చేస్తారని సమాచారం. రాబోయే సంక్రాంతి సీజన్లోనూ balakrishna movie ఒకటి రిలీజ్ అవుతుందని అంటున్నారు. అందులో భాగంగానే బాలయ్యతో దిల్ రాజు నిర్మించే చిత్రం ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఏడు పొంగల్ బరిలో Chiranjeevi Bobby cinema, Venkatesh Anil Ravipudi picture, Nagarjuna Kalyan Krishna movie దూకుతాయని తెలుస్తోంది. బాలకృష్ణ సినిమా కూడా అదే సీజన్లో వస్తుందని వినిపించింది. ఇప్పుడు బాలయ్యతో వశిష్ఠ డైరెక్షన్లో దిల్ రాజు తీయబోయే సినిమానే సంక్రాంతి కానుకగా రానుందని సమాచారం. ప్రతిభ ఉన్న వారికి అవకాశాలు కల్పించడానికి నందమూరి కళ్యాణ్ రామ్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కళ్యాణ్ రామ్ నటించి నిర్మించిన చిత్రాల ద్వారా పరిచయమైన సురేందర్ రెడ్డి, అనిల్ రావిపూడి వంటి వారు దర్శకులుగా తమదైన బాణి పలికిస్తున్నారు. కళ్యాణ్ రామ్ బింబిసారాతో దర్శకుడైన వశిష్ఠ కూడా వరుసగా మెగాస్టార్ నటసింహం సినిమాలకు దర్శకత్వం వహించడం మరింత స్పెషల్ కానుంది. ఈ ఏడాది వశిష్ఠ తన రెండో సినిమా విశ్వంభరాతో ఎలా అలరిస్తారో, ఆ తర్వాత బాలయ్యతో మూవీని ఏ తీరున తీస్తారో అన్న ఆసక్తి కూడా సినీ ఫ్యాన్స్లో కలుగుతోంది. బాలయ్య దిల్ రాజు కాంబినేషన్ సినిమా అంటే ఓ స్పెషల్. అలాంటి సినిమాకు వశిష్ఠ డైరెక్టర్ కావడం మరో స్పెషల్. అందువల్ల ఈ ప్రాజెక్ట్ పైన అభిమానుల్లో ఇంట్రెస్ట్ కలుగుతోంది. మరి ఫ్యాన్స్ని ఈ మూవీ ఎలా మురిపిస్తుందో వెయిట్ చేసి చూడాలి.